నేను కలిగి ఉన్నవన్నీయు నీ వలనే కలిగెను. నీవు తప్ప నాకెవరు సహాయము చేయలేరు ప్రభువా. నా వలన కాదు ప్రభువా, నీ వలనే, నీ కృప వలనే. నా చేత కాదు ప్రభువా, నీ చేతనే, నీ కృప చేతనే. నాకు కలిగిన ఈ రక్షణ నీవు ఇచ్చిన వరమే. నాకు కలిగిన విమోచన నీవిచ్చిన భాగ్యమే. ఉత్తమమైన నీ కృపతో, ఉన్నతమైన నీ ప్రేమతో నీవే నా హృదయమును నీ వాక్యముతో పోషించుచున్నావు ప్రభువా. నీవే నా హృదయమును నీ విశ్వాసము చేత పోషించుచున్నావు ప్రభువా.